జై మార్కండేయ.
3 ఏప్రిల్ 2024 బుధవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 57 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 9 నిమిషములకు. తిథి నవమి మధ్యాహ్నం 1 గంట 50 నిమిషముల వరకు, తదుపరి దశమి. నక్షత్రం ఉత్తరాషాఢ సాయంత్రం 5 గంటల 41 నిమిషం వరకు, తదుపరి శ్రవణం. కరణం గరజి మధ్యాహ్నం 1 గంట 54 నిమిషం వరకు, వణి రాత్రి 12 గంటల 58 నిమిషం వరకు. యోగం శివ మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషం వరకు. వర్జ్యం రాత్రి 9 గంటల 30 నిమిషం నుంచి 11 గంటల 1 నిమిషం వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషం నుంచి 9 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషం నుంచి 12 గంటల 24 నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.